Start my recipe. Hi, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel start my recipe. ఈరోజు మనము గోరు చిక్కుడు కందిపప్పు పులుసు పెట్టుకుందాము. గోరు చిక్కుడు కందిపప్పు పులుసుకి ఏమేమి కావాలో చూసేద్దామా? గోరు చిక్కుడు, చింతపండు, వెల్లుల్లి, కందిపప్పు, కరివేపాకు, చింతపండు, పోపు దినుసులు, జీలకర్ర పొడి, మెంతి పొడి, ఉల్లిపాయ. గోరు చిక్కుడు కందిపప్పు పులుసుకు స్టవ్ ఆన్ చేసుకున్నాను, గిన్నె పెట్టుకున్నాను. గిన్నె హీట్ ఎక్కింది. అందులో తగినంత ఆయిల్ హీట్ ఎక్కని మనం ఇప్పుడు అందులో పోపు దినుసులు వేద్దాము. జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, ఆవాలు, ఎండుమిరపకాయలు. ఆవాలు చిటపట్లాడుతున్నాయి కదా, అందులోనే వెల్లుల్లి చూడండి, పొట్టు తీసుకున్న వెల్లుల్లి. వెల్లుల్లి కొద్దిగా కలర్ వచ్చేదాకా వేయించుకుందాము. ఉల్లిపాయ ముక్కలు, అందులోనే కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా వేగనిద్దాము పచ్చివాసన పోయేదాకా. చూడండి, ఉల్లిపాయలు అయితే వేగిపోయినాయి. ఇప్పుడు మనం ఇందులోనే గోరుచిక్కుడు కడుక్కొని ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులో వేసేద్దాము. ఒకసారి కలుపుకున్నాం కదా, ఇప్పుడు మనం మూత పెట్టి ఉడికించుకుందాం కొద్దిసేపు నూనెలోనే. ఇప్పుడు మనం మూత తీసి చూద్దాము. ఉల్లిపాయ గోరుచిక్కుడు ఫ్రై అయిందేమో, అంటే కొద్దిగా ఫ్రై అయింది. ఇప్పుడు మనం ఇందులో టమాటా ముక్కలు, తగినంత సాల్ట్, చిటికెడు పసుపు వేసుకున్నాం కదా. ఇప్పుడు బాగా మనము కలుపుకుందాము.
టమాటా ముక్కలు ఉడికేదాకా మూత పెట్టి ఉడికించుకుందాము. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇప్పుడు మనం మూత తీసి చూద్దాము. ఉడికిపోయాయి టమాటా ముక్కలు అయితే. ఇప్పుడు మనము కందిపప్పునైతే కుక్కర్లో ఉడకబెట్టుకున్నాను. 2 విజిల్స్ వచ్చేదాకా పెట్టాను. చూడండి, బాగా చాలా మెత్తగా బాగా ఉడికిపోయింది కందిపప్పు అయితే. ఇప్పుడు మనం ఇందులో వేసేద్దాము ఉడకబెట్టిన కందిపప్పును. ఇప్పుడు అందులోనే చింతపండు గుజ్జు వేద్దాము. చింతపండు తీసుకొని నానబెట్టాను, రసం అయితే తీసినాను అందులో నుంచి. ఇప్పుడు అందులోనే జీలకర్ర పౌడరు, మనం పులుసు చేస్తున్నాం కదా, కొద్దిగా నేను సాంబార్ పౌడర్ వేసాను. సాంబార్ పౌడరు, మెంతి పౌడరు ఒకసారి కలుపుకుందాము. కొద్దిగా వాటర్ వేసుకుందాం. ఇప్పుడు పులుసు అంటే కొంచెం వాటర్ ఉండాలి కదా, కొద్దిగా వాటర్ వేసాను. ఒకసారి బాగా కలుపుకుందాము. మూత పెట్టి ఇప్పుడైతే 5 నిమిషాలు ఉడకనిద్దాం బాగా. ఒకసారి మూత తీసి చూద్దాం మనము. ఉడుకుతుంది కదా కూర. ఇప్పుడు మనము కారం వేసుకుందాము తగినంత. చూడండి, నేనైతే 3/4 స్పూన్ అంత వేస్తున్నాను, సరిపోతుంది. ఒకసారి కలుపుకుందాం బాగా. ఉప్పు కారం వేయడం వల్ల చిక్కుడుకాయ ఉడకదేమో అనేసి నేను కొద్దిసేపు అయినాక వేసాను. ఇప్పుడు మూత పెట్టి ఉడికించుకుందాం కొద్దిసేపు. ఇప్పుడు మనం మూత తీసి చూద్దాము. వావ్, ఉడికిపోయిందండి బాగా. పులుసు అయితే చూడండి బాగా చిక్కగా వచ్చింది. చూడండి ఎంత బాగుందో. చపాతీ లేకైనా, రైస్ లేకైనా, ముద్ద లేకైనా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకుందాము. గోరు చిక్కుడు కందిపప్పు పులుసు అయితే రెడీ అయిపోయింది. చాలా బాగా వచ్చింది చూడండి. అలాగే ఈ గోరు చిక్కుడు కందిపప్పు పులుసు మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే ఎలా ఉందనేసి పెట్టండి.